తెలుసుకుంటాం. మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అనా కోడేరు గ్రామంలో మా భీమవరం మన భీమవరం ఇన్ఛార్జ్ తోట సీతారామ లక్ష్మి గారు అధ్యక్షతన ఈ గ్రామంలో కూడా ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యా మీకు పెట్టుబడి సాయం అందిందా అంటే అందిందని నవ్వుతా ముందుకు ఇంట్లో భార్య పిల్లలతో సహా వస్తున్నారు. అదే కాకుండా సకాలంలో ధాన్యం అమ్మాం, అమ్మిన సకాలంలో ఇరవై నాలుగు గంటలు ధాన్యం డబ్బు కూడా పడుతుందని, పండిన పంటకి గిట్టుబాటు ధర ఇస్తున్నారని, అలాగే మంచి ఆలోచనగా ముందుకు తీసుకెళ్తున్నారని, అలాగే సాగునీటి సంఘాలు కూడా ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రభుత్వం కొంతవరకు పనికి ఉపాధి పథకం కానీ, ప్రభుత్వం సహకారంతో కానీ, కాలువలు కానీ, బోధులు కానీ బాగు చేశారు. ఇంకా కొంతవరకు బాగు చేయాలని మాకు ఎదురు చెబుతున్నారు. అదే కాకుండా కొంత ఇబ్బంది ఏంటంటే రైతు కౌలు గూడ్చిన రైతుకి పెట్టుబడి సాయం కావాలని అడుగుతున్నారు. అది మా ఇన్ఛార్జ్ గారు ఉన్నారు కాబట్టి వారికి తెలియపరచడం కోసం మేము కష్టపడి పండిస్తున్నాం కదా, మాకు ఈ సాయం మాకు కూడా అందాలి కాదని ఏ ఇంటికి వెళ్ళినా అడుగుతున్నారు. దాని మీద వారు సలహాలు చెబుతారు. ఇవాళ ఈ అనా కోడేరు గ్రామం వచ్చినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు చేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతన్న మీకోసం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ యొక్క రైతన్నల వద్దకు వెళ్ళి వారికి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి అన్నదాత సుఖీభావాల భాగంగా ఇప్పటి వరకు రెండు విడతలుగా మొదటి విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఆ విధంగా అర్హులైన రైతులందరూ కూడా అందిందా లేదా అనే విషయాన్ని రైతులను కలిసి తెలుసుకోవాల్సిందిగాను, అలాగే రైతులకు ఉన్నటువంటి సాధక బాధకాలు, సాగుపరంగా వాళ్ళకి ఇబ్బంది ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకుని ప్రభుత్వాన్ని తెలియజేయవలసిందిగాను అన్నదాత రైతన్న సుఖీభవ అనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున భీమవరం మండలం అనా కోడేరు గ్రామంలో పెద్దలు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ రోజున అనా కోడేరు గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ రోజున రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర.
మాట్లాడతారు కదా మధ్యలో, ఎందుకని.
రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర కల్పిస్తూ, అలాగే పండించిన పంటను ఏదైతే మనం తోలిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో రైతుకు వారి యొక్క డబ్బు జమ అయ్యే విధంగాను, అలాగే సాగు పరంగా వాళ్ళకి కావాల్సినటువంటి డిపార్ట్మెంట్ వారీగా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సంద ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీకోసం కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తెలియపరచడం, అలాగే భీమవరం నియోజకవర్గ మన ఇన్ఛార్జి గారైన తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు మనం చెప్పుకుంటా పోతే మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ గారు కానీ ముందు రైతుల కోసం ఆలోచించే పార్టీ అనేది మనందరికీ తెలుసు. రైతులకి ఏ ఒక్క సమస్య రాకుండా రైతులకి ఏ విధంగా మంచి చేయాలి, రైతులకి ఏ విధంగా మంచి చేస్తే రైతులు అభివృద్ధి పొందుతారు, అది మన రాష్ట్రానికే పెట్టుబడి కింద ఉంటుందని ఒక ఆలోచనతోని ఎప్పుడు రైతుల గురించి ఆలోచించే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక కూటమి ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తున్నాను. అలాగే గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరికీ తెలుసు. పండిన పంటకే మనం ధాన్యం అమ్మితే అది మళ్ళీ మళ్ళీ పంట టైంలో కూడా రా రాకుండా ఉండేది. ఎందుకంటే మా పొలం ఉడిచిన కుర్రాడు ఇప్పుడు డబ్బులు అడుగుతూ ఉంటే ఆవిడ డబ్బులు రాలేదన్న మాట తప్ప వచ్చిందని చెప్పాడు కాదు. అదేవిధంగా సుమారు సంవత్సరం సంవత్సరం సుమారు తర్వాత కూడా వచ్చే రాకుండా ఉండే రోజులు ఉండేవి. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం పండించిన పంట ఇవ్వడంలోని ఇరవై నాలుగు గంటల్లో మన అకౌంట్లో పడటం కూడా జరుగుతుంది. అలాగే చంద్రన్న అన్న మాట ప్రకారం రైతులకి ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే టూ టైమ్స్ మనందరి అకౌంట్లో పడడం జరిగింది. అలాగే మూడోసారి కూడా రైతులు పెట్టుబడి కింద చంద్రబాబు నాయుడు వేస్తాకి రెడీగా ఉన్నారు. తెలుగుదేశం అంటేనే రైతుల పార్టీ, రైతుల పార్టీ తెలుగుదేశం.
ముందుగా ప్రజలందరికీ కూడా డెబ్భై ఆరవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి రైతన్నకి కూడా స్వయంగా లేఖ కూడా పంపించడం జరుగుతుంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చామో అవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా అమలు చేస్తున్నాం. ముఖ్యంగా రైతన్న బాగుంటేనే గ్రామాలు, రాష్ట్రాలు, దేశం బాగుంటుంది. రైతన్న పండించే ప్రతి గింజ కూడా వాళ్ళకి నష్టం కలగకుండా మంచిగా ఉండే విధంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుంది. అందులో భాగంగానే ఈ రోజున కిసాన్ ద్వారా మరి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని మేము పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రోజున వచ్చిన తర్వాత మొదటి విడత అన్నదాత సుఖీభవ ద్వారా ఏడు వేలు వేయటం జరిగింది. రెండో విడత ఏడు వేలు వేయటం జరుగుతుంది జరిగింది. అదేవిధంగా మూడవ విడత కూడా మిగతా బ్యాలెన్స్ కూడా వేసేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున అన్నదాత ఈ రైతన్న పండించినటువంటి ప్రతి పంటని కూడా ప్రభుత్వమే కొలు కొనుగోలు చేసి వాళ్ళని అన్ని విధాలుగా కూడా రైతన్నని ఆదుకుంటుందనేసి కూడా తెలియజేస్తున్నాం. ప్రతి రైతన్న కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలి కూటమి ప్రభుత్వంలో అనేసి కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే రైతన్నలు ప్రతి పండించే పంటని కూడా ప్రభుత్వం కొనుగోలు చేసి తద్వారా రైతుకి లాభాలు ఆర్జించే విధంగా, రైతు బాగుండే విధంగా కూడా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. అంతే కాకుండా మరి సూపర్ సిక్స్ కూడా సూపర్ హిట్ చేసుకున్నాం. మరి గ్రామాల అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. రైతన్నల ఆశీర్వాదాలు కూడా కూటమి ప్రభుత్వం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజున మన భీమవరం నియోజకవర్గంలో మన ఇన్ఛార్జి వారిలైనటువంటి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. Thank you అండి.
దాదాపుగా మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజున అనా భీమవరం మండల రూరల్ మండలం అనాకోడేరు గ్రామం వచ్చినప్పుడు ఇక్కడ చూపించిన పార్టీ నాయకులకి అందరికీ మీ అభిమానానికి ధన్యవాదాలు. ఇక్కడ ముఖ్యంగా మేము వచ్చిన కార్యక్రమం కూడా ముఖ్యంగా రైతులు కలవాలని మనందరికీ తెలుసు. ఏదైతే రాష్ట్ర పార్టీ సూపర్ సిక్స్లో భాగంగా రైతు రైతులను ఆదుకునే విధంగా మరి మొన్నే ఏడు వేలు ఒకసారి, ఏడు వేలు ఒకసారి మొన్న నెల ప్రతి రైతు కుటుంబానికి పడటం జరిగింది. ఈ అనాకోడేరు గ్రామం వచ్చేటప్పటికి ఇప్పుడే ఆవిడ అగ్రికల్చర్ అధికారిగా చెప్పడం జరిగింది. ఆవిడ సూపరింటెండెంట్ ఆవిడ
రైతు సేవాకేంద్ర ప్రతినిధి అండి.
సేవా కేంద్రం దాదాపుగా ప్రతి రై తొంభై తొమ్మిది మంది రైతులకి ఇక్కడ ప్రతి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. మొన్న కూడా మొన్నటి నెల కూడా ఏడు వేలు. ఇప్పుడు మేము వచ్చింది కూడా ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఇక్కడ మన సుజాత గారు ఉన్నారు, అలాగే మహిళా నాయకులు ఉన్నారు, ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి రైతు కుటుంబానికి వెళ్ళి మీకు అందిందా లేదా, ఇంకా అసలు మీకు ఏం కష్టాలు ఉన్నాయో తెలుసుకునే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే మనం సూపర్ సిక్స్లో భాగంగా కూడా ఈ రైతన్నకి దాదాపుగా ఒక దీని పేరేంటి? అన్నదాత సుఖీభవ కార్యక్రమం భాగంగా ఏడు ఏడు వేలు ఒకసారి, ఏడు వేలు ఒకసారి పద్నాలుగు వేలు పెట్టడం జరిగింది. దాదాపుగా సంవత్సరానికి ఇరవై వేలు అనుకుంటా, ఇరవై వేలు వేసే విధంగా కూడా చెప్పడం జరిగింది. ఈ రోజున ప్రతి రైతు, ఎందుకంటే రైతే అన్నదాత అనేది ఈ రోజు మనందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రతి రైతు బాగుంటేనే మన గ్రామాలు కూడా రాష్ట్రం అన్నీ బాగుంటాయి. రైతు ముఖంలో సంతోషం చూడాలి. గత ప్రభుత్వంలో మనందరం చూసాం, రైతు ఆత్మహత్యలు చూసాం. అలా పండించిన కష్టపడి పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర లేక, ధర ఇచ్చిన తర్వాత అమ్మిన తర్వాత కూడా అమౌంట్ అలా రాక ఎన్నో రకాల ఇబ్బందులు పడిన పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఆలోచనతో ప్రతి రైతు కుటుంబానికి అండగా ఉండాలని ఈ రోజున అమౌంట్ జత చేసిన జమ చేసిన, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళ పండించిన ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి వాళ్ళ అకౌంట్లో ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళకి డబ్బులు అందే విధంగా కూడా వేళ ఇక్కడ రైతులందరూ ఉన్నారు, వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళకు అందించే ఎరువులు కూడా సొసైటీల ద్వారా వాళ్ళు ఎక్కడా కూడా షాపుల్లో ఎక్కువ ధరలు పెట్టి కొనకుండా సొసైటీల ద్వారా వాళ్ళకి ఎరువులు కానీ పురుగు మందులు కానీ ప్రతిదీ వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఇంటింటికి మేము రైతు కుటుంబాన్ని ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి కలవాల్సిన కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని రాబో కాలంలో కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏం చేయాలని కూడా అడగడం జరుగుతుంది. ముఖ్యంగా మేము వెళ్ళినప్పుడు కౌలు రైతులు ఎవరైనా ఉన్నారో వాళ్ళకు కూడా మాకు ఈ సహాయం కావాలని అడగడం జరుగుతుంది. అప్పటికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం కూడా చేయడం జరిగింది. కౌలు రైతులకు కూడా తప్పనిసరిగా వాళ్ళకి జమ చేసే విధంగా అకౌంట్లో చేయడం జరుగుద్ది. ఈ రోజున ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది చాలా చక్కగా రైతులు కానీ, ఇక్కడ గ్రామ ప్రెసిడెంట్ కానీ, ఇక్కడ మరి మండల నాయకత్వం కానీ అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం దాదాపుగా మూడు రోజుల నుంచి ఎనిమిది రోజులు ఇచ్చారా, వారం రోజులు చేయడం జరుగుతుంది. ఇక్కడ మన భీమవరం నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ రూరల్ మండలం కావచ్చు, వీరవాసరం మండలంలో బాగా వరి పొలాలు ఆక్వా ఉన్న రైతులందరూ ఉన్నారు. వాళ్ళకి ప్రతి కుటుంబాన్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాకు కానీ కూటమి నాయకత్వం కానీ ప్రతి వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ప్రతి రైతు కుటుంబాన్ని కలవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినప్పుడు మీరు అందరూ చూపించిన అభిమానానికి మరోసారి thanks చెప్తూ సెలవు.
కృష్ణ గారికి అగే నువ్వు నేను ఉంటే సుఖం ఉందా? పదా ఒకేళ్ళు పాదని
ఏడు వేలు పడ్డా మీ డబ్బులు పైన
నువ్వు ఎక్కడికి వెళ్తా? అలాగండా అలాగండా
డబ్బులు పడుతున్నాయి అంటారా మీరు? రైతు ధాన్యం అమ్మిన వెంటనే ఎంతసేపులో పడుతున్నాయండి డబ్బులు?
అది మా అయితే వచ్చాను.
ఓకే అండి. ఇప్పుడు ఏడు వేలు మొన్న పడ్డాయండి, అంత ముందు వేసారు ఫస్ట్ టైం పడ్డాయండి.
పడ్డాయి, పడిపోయినాయి పడిపోయినాయి చెప్పి నీకు ఎందుకు?
ఇప్పుడండి
Okay okay.
ఆ దోణలు కూడా పడ్డాయి. ఒకసారి అమ్మా మీరు ఎలా వచ్చాము?
లేక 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 చూడ కంగారు పడుతుంది.
ఎక్కడనే ఉన్నాయి, దోళలు ఉన్నాయి కదండి.
ఇప్పుడు డబ్బులు పడ్డాయి మీకు? ఎంత? ఏడు వేలు.
ఎరా అక్కడ కూడా వచ్చి చెప్పాలి కదా, మీ అమ్మాయికి ఏం తెలుస్తుందిరా?
మీరు యజమానా? కిందసారి ఏడు వేలు, మొన్న ఏడు వేలు, మొత్తం సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు చెప్పారు కదా, రైతుల కోసం వేశారు కదా, మీకు సంతోషమా?
ఇరవై వేలు ఇస్తున్నారని పరిగెత్తి ముందు డబ్బు ఇస్తానండి. అకౌంట్లో పడ్డ వాళ్ళకి సంబంధం లేదు. ఇదండి మా క్యాష్ ఇలా వస్తే ఇలా పోతుంది, క్యాష్ ఇస్తే
మీ పొలం పండిందా అరెకరం? ఇప్పుడు పండింది అమ్మేసుకున్నారా దాన్ని?
లేదండి, అదే ఇప్పుడు క్రాప్ లోన్ దాంట్లో ఇదండి ఇదంతా మూడు వందల ఎకరాల.
అదే చెప్తున్నారు. ధాన్యం డబ్బులు పడుతుంది మీకు. అరెకరం చేస్తే ఎంత ఎంత అవుతుంది మీ అమ్మ డబ్బులు? మీకు ఇరవై వేలు పడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచన చేసి మీ రైతుల కోసం ఎలక్షన్లో చెప్పడం
జాగ్రత్త జాగ్రత్త.
ఎంతకంటే పచ్చగడికి వస్తే ఆవిడ మూడు పెడుతుంది ఒకటి అన్నాడు.
చిన్న పెట్టడం ఏడు వేలు కూడా
ఆరు వేలు ఆరు వేల పద్నాలుగు.
ఆరు వేలు.
కౌలు చేస్తారు.
అదే ఏంటని చేస్తున్నా అన్నాడు ఆయన. గణపతి పైకి పైకి
ఇస్తారు.
సార్ ఫోటో తీసు.
ఏమైనా మాట్లాడతారా?
రాజుగారు పైకి వెళ్ళండి. రాజుగారు సార్ వెనక రండి, సార్ వెనక రండి.
మీరేమంటున్నారు?
అవునండి, ఏడు వేలు చొప్పున
మేడం
అదంటే వాయిస్ అని తీసుకుంటావా?
సార్ సార్ పట్టుకోండి, పాంప్లెట్ పట్టు, వెనక్కి రండి, పాంప్లెట్ పట్టు.
ఓకేనా?
పైకి
మీకు బాగా వస్తుంది.
కెమెరా
సారీ,
లోకల్ ఎవరు మాట్లాడతారా?
ఏడు వేలు చొప్పున సంవత్సరానికి ఇరవై వేలు, ఏడు వేలు ఒకటి ఏడు వేలు ఒకటి వేసారండి. ఇంకోసారి ఆరు వేలు వేస్తా అన్నారు సంవత్సరంలో. ఇప్పుడు ఉన్నాయి ఐదు ఎకరాలు పాలు పొలం ఉడుతున్నాం, ధాన్యం డబ్బులు కరెక్ట్గానే పడుతున్నాయండి. సారా ఒకటి పండట్లేదు. దాన్ని కొంచెం చూసి ఆలోచించి చేయండి.
కౌలు రైతులు కూడా వేయమని చెప్పండి.
ఆ కౌలు రైతులకి కూడా దాని విధానం ఏంటో చూడండి. ఇప్పుడు మామూలు రైతులు తీసుకుంటున్నారండి డబ్బులు, ఏం నష్టపోతే దాని విధానం ఏంటో.
మనకేమోరండి, వాళ్ళే చేసుకుంటాం మేము.
కొంచెం వెనకరా తమ్ముడు, మీరు ఎక్కువైపోతున్నారు ముందు. ఏమైనా స్లోగన్ చెప్తారా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. రైతన్న రైతన్న మీకోసం.
రైతు రైతన్న నీకు
రైతన్న సేవలు, రైతన్న సేవలు, రైతన్న సేవలు, రైతన్న సేవలు. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, కూటమి అధి కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
అన్ని కవర్ అవుతుంది కదా.
ఎలా ఎల్లగా మీరు అలా నుంచోండి.
ఏ ఎక్కడైనా
ఇది ఆనందం.
ఇదే ఇల్లండి వాళ్ళ.
కోసం మాట ఇచ్చారా? ఎలక్షన్లో వచ్చే ముందు ఇచ్చారా? చేస్తారా? మీకు మీకు గ్యాస్ వస్తుందా? సిలిండర్ పెన్షన్ ఎవరికన్నా ఉందా మీ ఇంట్లో? బిడ్డలుంటే తల్లికి వందనం డబ్బులు పడుతుంది. బస్సు ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకుంటున్నారా? ఎక్కడ దాకా? విజయవాడ దాకా వెళ్తున్నారా? హైదరాబాద్ దాకా వెళ్తున్నారా? వెళ్తున్నారు, గ్యాస్ పడుతుంది. మరి అంతే కదా, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ఏదైతే ఇచ్చారో అన్నీ కూడా జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ రైతు అన్నది కూడా అదే, మీకు ఇరవై వేలు ఇస్తా అన్నారు. మేము చెప్పకుండా మీరే చెప్పేస్తున్నారు. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే పడ్డాయా లేదా, వేసేవా లేదా అని అడిగి రమ్మని ఇప్పుడు మా మేమందరం మిమ్మల్ని ఓట్లు అడగటానికి రాలా, కానీ మీకు న్యాయం జరిగిందా లేదా ఇచ్చిన మాట ప్రకారం చాలా సంతోషం అమ్మ. సంతోషం. మీకు ఎకరం పొలం ఉంది, ఎకరం ఎంత పెట్టుబడి పెడతారు? పదివేలు ముప్పై వేలు అవుతుంది. మరి ఇప్పుడు మీకు ఇరవై వేలు గవర్నమెంట్ నుంచి వస్తే మీకు ఇంకా మీకు సొంత హ్యాపీయే కదా, మిగిలి మిగిలే కదా. ఎన్ని ఎకరాలు వస్తుంది మీ ఎకరాలు ప్రకారం? ఎన్ని ఎకరాలు ఎన్ని బస్తాలు పండిస్తారు? నలభై ఐదు బస్తాలు. సో రేటు కూడా బాగుంది కదా ధాన్యం. ఇప్పుడు మీరు పండించిన ధాన్యాన్ని కూడా డబ్బులు వెంటనే పడిపోతున్నాయి కదా ఏ గవర్నమెంట్ వచ్చాక.
ప్రభుత్వంలో పడేది కాదు మేడం, మా ప్రభుత్వంలో పడిపోతున్నాయండి.
మీ పిల్లలు అది పెళ్ళిళ్ళు హ్యాపీగా అన్ని చేసుకోవచ్చు మాట. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చాలా సంతోషంగా హ్యాపీగా చేసుకోవచ్చు అంతే కదా ప్రతి రైతు. ఇప్పుడు ఎందుకంటే మేము అందరం వచ్చింది కూడా రైతులు చేస్తారు, మా చేశారు.
రైతు మంచి రైతు, మంచి
ఇక్కడ మా పార్టీ నాయకులు అందరూ ఉన్నారు. ఎందుకు వచ్చామంటే మీకు అమౌంట్ పడిందా లేదా డబ్బులు ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మీ ఇంటికి వెళ్ళి తెలుసుకోమంటే.
ఏ గ్రామం సర్పంచ్ ఆయన.
అందరికీ అన్ని ఆడవాళ్ళకి ధైర్యం చెప్పండి చెప్పండి.
అంటే బస్సు ఏ తమ్ముడు పక్కన వీడియో తెస్తున్నాడు, మధ్యలో ఎలా వెళ్తారమ్మా?
ఏ సచివాలయంలో ఏమి అడిగినా అవటం అంటున్నారండి.
ఒకసారి ఆగమ్మా సార్.
ఈ పథకాలు మరి టీవీలో వచ్చే పథకాలు ఏమి బాగున్నాయండి. ఈ సచివాలయంలో ఏమి అసలు ఏది అవటం అంటున్నారండి.
ఒకసారి ఆగమ్మా సార్, ఒకసారి ఆగు.
సచివాలయంలో ఏ
ఏ ఒకసారి ఆగు.
సచివాలయంలో ఏమి జరుగుతుందండి? నాకు అది చెప్పేదండి. ఓకే ఓకే. సచివాలయంలో ఏమి అవుతుంది అవుతుందండి అలా అవటం లేదండి. నేను టీడీపీ క్యాండిడేట్ అండి. బాబు నేను నేను ఎటుంటే వెళ్ళండి, నేను ఎటుంటే వెళ్ళండి, వెళ్తలేదండి. బాధ.
ఈ గ్రూప్ డెబ్బై బాగుంటాయి. అరే మోసం, ఈ గ్రూప్ డెబ్బై సంపేస్తా.
గారు.